యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియనేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారి.
వెళ్ళింటే చనిపోవాలనుకున్నటువంటి మమ్మల్ని దేవుడు బతికిచ్చి ఈరోజు ఒక రూపాయి అప్పు లేకుండా దేవుడు కృపను పడ్డాడు.
నమ్మకం ఉండాలన్నా చెప్తే కాదు, నమ్మకం ఉండాల.
అదే కరెక్ట్ అమ్మా. అదే నేను కూడా అదే అంటున్నా. ఎందుకంటే మనం దేవుని దగ్గరికి వెళ్తే నమ్మకం ఉండి ఆయన మీద నమ్మకంగా ఉండాలి.
ఆ, ఆ, ఆ,
తర్వాత మంచి మార్గంలో నడవాలన్నమాట. ఇప్పుడు మనం చర్చికి వెళ్ళినాకో బుద్ధి మంచిగా ఉండాలా లేదా?
ఉమ్, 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 ఉండాల.
ఉండాలి కదా. ఇప్పుడు నువ్వు నీ పిల్లలు బాగుండాలని కోరుకుంటావు, అవునా కదమ్మా?
ఉమ్,
అలాగే దేవుడు కూడా మనం దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుని మార్గంలో మంచిగా నడవాలని కోరుకుంటాడు. వీటికి వచ్చిన తర్వాత ఎంతోమంది త్రాగుబోతులు, తిరిగిబోతులు, వ్యభిచారులు, దొంగలు, మోసం చేస్తారు.
ఉమ్,
ఇలా ఎంతోమంది ప్రభుని నమ్ముకొని దేవుని దగ్గరికి వచ్చి బైబిల్ చదువుకొని వారి జీవితం మార్చబడింది అనమాట.
ఉమ్, ఉమ్.
అందుకే నీలావతి సిస్టర్కి అది పుస్తకం ఇచ్చినాను అనమాట.
అదే చదువుతా.
కాబట్టి చదువుతుంది. ఇదో సిస్టర్ అక్క.
ఆ. నమ్మకం ఉండాలన్నా, నమ్మకం ఉండాల, చెప్తే కాదు, ప్రభు గురించి నమ్మకం ఉండాల.
అదే నేనేమన్నా దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత దానికి మనకి సహాయం చేస్తాడని నమ్మకం ఉండాలన్నమాట.
ఆ,
నువ్వు కొంచెం వరకు తెలుసుకున్నావు, ఇంకా కొంచెం పరిపూర్ణంగా తెలుసుకోని చెప్తున్నాను అనమాట.
నమ్మకం ఉండాలి.
సరేనా? పోయిసాక వందనాలక.
సరే.
ఏం పని చేస్తావమ్మా?
పని వ్యాపారం, చీరల వ్యాపారం, చీరల వ్యాపారం.
అవునా, ఏం వ్యాపారం? చీరల. సరే, కళ్ళు మూసుకో. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు. సంతోషము కొరకు ప్రార్థన చేస్తున్నాం. తను చేస్తున్న చీరల వ్యాపారమును దేవ మీరు దీవించండి, ఆశీర్వదించండి, మంచి రాబడి అనుగ్రహించండి నాయన. అమ్మగారిని దేవా మీరు అన్ని విషయాల్లో నీ కృప చూపించి సహాయం చేయండి. సంతోషమ్మ గారికి తన నవ్వునైనా ఎల్లప్పుడూ తన ముఖంలో నవ్వు ఉండడానికి సహాయం చేసి అమ్మగారిని అన్ని విషయాల్లో తన మరణ పర్యంతరం వరకు నీ రాకడ వరకు నైనా నమ్మకమైన సాక్షిగా నీ బిడ్డగా జీవిస్తూ అనేకులకు మాదిరికరంగా జీవించడానికి మీరు సహాయం చేయమని చిన్న ప్రార్థన యేసునామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. వందనాలు సంతోషమ్మా.
ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్య.